Hi friends, welcome to Vennela Sweet Home. పొద్దున్న పొద్దున్నే మనం బ్రేక్ఫాస్ట్ చేయాలంటే చాలా కష్టం కదండి. సమ్మర్లో చాలా వేడిగా ఉంటుంది కదా. చిటికలో మనం చాలా ఈజీగా, అది కూడా చాలా హెల్తీగా ఒక టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో చూద్దామండి. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియో అందరికి షేర్ చేస్తారు. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకొని కప్పులోకి తీసేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై చేసి తీసుకోవాలి. అదే ఆయిల్లోకి మనము ఫూల్ మక్కాని ఫ్రై చేసుకోవాలండి వేసుకొని. ఈ ఫూల్ మక్కాని తామర గింజలు అంటారండి. వీటిని మనకు సూపర్ మార్కెట్లో అలాగే డీమార్ట్లో కూడా అందుబాటులో ఉంటుందండి. వీటిని కాస్త క్రిస్పీగా వచ్చేందుకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఈ తామర గింజల వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. బీపీ షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరు కావాలంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఒక పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. ఒంట్లో వేడి చాలా తగ్గుతుందండి. ఈ రెసిపీ చేసుకొని తిన్నారంటే కాళ్ళు మంటలు అలాగే కళ్ళు మంటలు వస్తాయి కదా, అలాంటి ప్రాబ్లం కూడా తగ్గిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మరి ఎక్కువ వేయకండి, ఒక పావు టీ స్పూన్ వేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే ఒక రెండు పండు టమాటాలు మిక్సీ పట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఆయిల్ కాస్త పైకి వచ్చేంత వరకు. చూడండి, బాగా ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పౌడర్, అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. మీ దగ్గర మ్యాగీ మసాలా ఉంటే కూడా వేసుకోండి. మ్యాగీ మసాలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ చాలామందికి మ్యాగీ మసాలా దొరకపోవచ్చేమో అని చెప్పేసి నేను గరం మసాలా వేసి చేసి చూపిస్తున్నాను. ఒకవేళ మీకు మ్యాగీ మసాలా దొరికినట్లయితే కంపల్సరీ యాడ్ చేసుకోండి. అవన్నీ కూడా బాగా వేయించుకొని ఇందులో రెండు కప్పులు నీళ్ళు పోసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఈ నీళ్ళంతా కూడా బాగా మరిగించుకోవాలండి. చూడండి, ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు మనము సగ్గు బియ్యము నానబెట్టుకొని వేసుకోవాలండి. మీరు పొద్దున పూట చేసేటట్లయితే నైట్ పూట నానబెట్టి ఉంచుకోవచ్చండి. ఉదయం చేసేటట్లయితే ఒక గంట సేపు నానబెడితే సరిపోతుందండి. నేను తీసుకున్నది పిండి సగ్గు బియ్యం అండి. పిండి సగ్గు బియ్యం ఉంటుంది కదా, బాగా వైట్గా ఉంటాయి కదా, అది తీసుకున్నానండి, మీడియం సైజు. ఇదంతా కూడా బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా కాస్త ఉడికిపోయిన తర్వాత ఇందులో మనము వేయించి పెట్టుకున్నాం కదండి ఫూల్ మక్కాని వేసుకొని, అలాగే ఇందులో వేయించుకున్న పల్లీలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు సిమ్లో ఉంచేసుకోవాలి. సిమ్లో ఉంచుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఫుల్ మక్కాని త్వరగానే సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకుని కొత్తిమీరని కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలండి.
ఇప్పుడు ఇదంతా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. అలాగే మన ఛానల్లో సగ్గుబియ్యంతో చేసిన రెసిపీస్ ఉన్నాయి, అలాగే ఫూల్ మక్కానీతో చేసిన రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేయండి, లింక్ ఇస్తాను. చూడండి, మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు మనము ఇలాగే తినేసేయచ్చండి. వేడి వేడిగా తింటే కూడా చాలా బాగుంటుందండి. ఇలా కాస్త పలచగానే ఉండాలండి, ఎందుకంటే కాస్త చల్లగా అయిందనుకోండి కాస్త గట్టి పడుతుందండి. కాబట్టి ఇలాగా కాస్త ఇలా వాటర్గా ఉండేటట్లే చేసుకోండి. ఇది మీరు బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, నైట్ పూట డిన్నర్గా తీసుకోవచ్చు. అలాగే సన్నగా అవ్వాలనుకున్న వాళ్ళైతే దీన్ని తీసుకోండి, త్వరగా లావు తగ్గిపోతారండి, స్లిమ్గా రెడీ అయిపోతారు. మీరు చూస్తుంటే ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలనిపిస్తుంది కదా. మరెందుకు ఆలస్యం, బ్రేక్ఫాస్ట్గా అలాగే ఈవినింగ్ స్నాక్గా తీసుకోవచ్చు, నైట్ పూట డిన్నర్కి కూడా తీసుకోవచ్చు. చాలా ఈజీ కదా చేయడం. నచ్చిందా అయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.